Ma'am, ఇప్పుడు అందరూ కూడా ఎర్లీగా తినేసేయాలి అని చెప్పి సెవెన్ థర్టీ ఎయిట్ వరకు most of the people health conscious ఉన్న వాళ్ళందరూ తినేస్తున్నారు. కానీ తిన్న తర్వాత స్టార్ట్ అవుతుంది క్రేవింగ్స్, ఏదన్నా తినాలి ఏదన్నా తినాలి.
Yeah! హ్మ్.
టెన్ థర్టీ లెవెన్ స్విగ్గీ ఒకటి ఉంది మనకి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి డోర్ డెలివరీ.
<giggles>
సో అన్ని అందరూ తింటున్నారు. కానీ ఒక్కసారి ఆ హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అరే మేము ఇది కాకుండా ఇంకేదన్నా వెయిట్ లాస్ కి కానీ బెడ్ టైం డ్రింక్ ఏదన్నా ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉంటారు.
హ్మ్.
So best bed time drink weight loss కి.
Yes. Yes. Yeah! వెయిట్ లాస్‌కి. ఇప్పుడు ఈ మధ్య మనం ఇన్‌స్టాగ్రామ్‌లో ఒకటి చాలా వైరల్ అయింది. "Hey Siri, how can I lose weight without working out" అనేసి ఒకటొస్తుంది కదా!
ఆహా, Okay,
ఆహ్, how can I lose weight only by eating something like that. Okay.
ఆహా,
So, అట్లాంటి వాళ్ళకి ఈ ఈ టిప్ ఇస్తాను. బట్ ఆహ్, మీరన్నట్టుగా సెవెన్ ఓ క్లాక్‌కి తినేయడం ఒక మెల్లిమెల్లిగా ఆ కల్చర్‌కొచ్చేస్తున్నాం. యాక్చువల్‌గా మనము ఫారిన్ కంట్రీస్‌లో చూస్తే, ఎస్పెషల్లీ ఇన్ యూరోప్ ఆ కంట్రీస్‌లో they finish dinner by seven. రెస్టారెంట్స్‌లో కూడా మనకి beyond seven, seven thirty dinner serve చేయరనమాట.
ఓకే,
అలా ఉన్నాయి. సో, అలంతా చాలా అక్కడ చూస్తే చాలా మంది అంటే ఒబెసిటీ చాలా తక్కువ కొన్ని కంట్రీస్‌లో. కొన్ని కంట్రీస్‌లో ఏం పట్టించుకోరు. బట్ యూరోపియన్ కంట్రీస్‌లో వెళ్తే మాత్రం బ్యూటిఫుల్‌గా ఒక్కొక్కరు చాలా స్లిమ్‌గా, నీట్‌గా అట్లా ఉంటారు.
అవును, చాలా బాగుంటారు.
అట్లా అన్నానని సన్నగా ఉంటే హెల్తీ, లావుగా ఉంటే అన్‌హెల్తీ కాదు. కానీ వాళ్ళకి they prefer to be like that అన్నమాట.
అవును,
అట్లా ఉండడానికి ప్రిఫర్ చేస్తారు. అదేంటి మన ఇండియన్ కల్చర్‌ని అక్కడ రెప్లికేట్ చేశారు. ఒకప్పుడు మనము హ్మ్, before like seven o'clock అలా అలా తినేసి చక్కగా దాని తర్వాత రాత్రి పూటలు మనకి పాత రోజుల్లో ఏదైనా ఒక సున్నుండ అలాంటిది ఏదైనా ఒకటి మన అమ్మమ్మ, నానమ్మ తెచ్చి తినండి అంటే కొంచెం ఒంటికి బలంగా ఉండేదని ఇస్తదన్నమా ఇస్తారనమాట.
అవును.
ఆ సున్నుండలు అవి ఎందుకు ఇచ్చేవాళ్ళంటే లంచ్ డిన్నర్ అయిపోయిన తర్వాత ఇచ్చేవాళ్ళు. ఒకటి సున్నుండ తినండి, లేకపోతే ఇంకేవో ఉంటాయి అలా నువ్వులుండలు, నువ్వులుండలు ఇవన్నీ ఏంటంటే నువ్వులు, సున్నుండలు ఇవన్నీ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బౌల్ మూవ్‌మెంట్‌ని సెట్ చేసేస్తాయన్నమాట.
స్వీట్ తింటే కొంచెం కంప్లీట్ ఫుడ్ లాగా. ఓ
నెక్స్ట్ డే మార్నింగ్‌కి మనకి ఫ్రీ మోషన్ అవ్వడానికి వాటికి హెల్ప్ చేస్తాయి. సో, అవి ఒకటి. లేకపోతే చక్కగా పల్చటి మజ్జిగ ఇచ్చేవాళ్ళు.
ఓకే,
సో, ఇవి అప్పట్లో ఆప్షన్స్. ఇప్పుడు స్విగ్గీ ఇవన్నీ వచ్చేసిన తర్వాత we have so much of option. Just five మినిట్స్‌లో అన్నీ మన చేతిలో వచ్చేస్తూ ఉంటాయి. అయితే ఎవరైతే వెయిట్ లాస్ ఇవన్నీ చేయాలి, హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి. It's not weight loss. It's about leading a healthy lifestyle అనమాట. హెల్తీ లైఫ్ స్టైల్ ఎవరైతే లీడ్ చేయాలనుకుంటున్నారో seven thirty maximum eight o'clock కల్లా డిన్నర్ చేసేయాలి. డిన్నర్‌కి, నిద్రకి మధ్యలో టూ అవర్స్ గ్యాప్ ఉండేలాగా చూసుకోండి.
Okay.
Okay. Two hours eight ఓ క్లాక్‌కి తిన్ ఆహ్, డిన్నర్ అయింది అంటే టెన్ ఓ క్లాక్‌కి పడుకునేలాగా. ఈ టెన్ ఓ క్లాక్‌కి ఎయిట్‌కి టెన్‌కి మధ్యలో ఉన్న గ్యాప్‌లో మీకు ఏదన్నా ఒకటి చేయాలి ఫర్ వెయిట్ లాస్.
టీవీ చూస్తూ మంచింగ్ అలా గుర్తొస్తూ ఉంటాయి అన్ని.
Yeah! Munching <chuckles> అవన్నీ. ఓకే. ఆహ్, సో, నా సజెషన్ ఏంటంటే టీవీ ఇవన్నీ అడిక్షన్స్ అన్నమాట. టీవీ చూసినప్పుడు డ definitely we want to eat something. ఆ ఎమోషనల్ ఈటింగ్, ఆ బింజ్ ఈటింగ్ అంటాం. తింటూనే అనిపిస్ అలా అనిపిస్తూ ఉంటది. So, try to read a book.
అవును,
So, మంచి నిద్ర రావడానికి కూడా మీకు హెల్ప్ చేస్తది. నార్మల్‌గా మనకున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే మార్నింగ్ లేవగానే చాలా మందికి హెవీనెస్ ఉంటుంది, ఓకే, లేజినెస్ ఉంటుంది, లేవలేక పరిస్థితి, డల్గా అనిపిస్తూ ఉంటుంది.
అవును.
అండ్ రాత్రి తిన్నది పొద్దున అరగకుండా ఉంటుంది. ఒబెసిటీ కానీ పొట్ట రావడం ఇవన్నీ ఎందుకు వస్తూ ఉంటాయంటే నైట్ తిన్నది ఎప్పుడైతే మన డైజెస్టివ్ సిస్టమ్ సరిగా పనిచేయదో, ఫ్యాట్ అక్యుములేషన్స్ బాడీలో ఎక్కువైపోయినప్పుడు మనకి ఒళ్ళు రావడము ఫస్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే
సో మనం ఎంతైతే ఫుడ్ తింటామో అంత ఫుడ్ చక్కగా అరిగిపోయింది అన్న దానికి ఇండికేషన్ ఏంటి, next day morning you will have a free stools అవన్నీ అయిపోయి you will feel light అనమాట. ఎయిట్ ఓ క్లాక్కి విపరీతమైన ఆకలి, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ టైంకి చక్కటి ఆకలి వేస్తూ ఉంటుంది.
okay okay
okay, ఇది ఒక indication that your gut system is healthy, right?
okay
ఇట్లాంటి ఉన్నప్పుడు ఇదే కాకుండా వెయిట్ లాస్ అవ్వాలి, ఏం చేయాలి? నైట్ పడుకునే ముందు చాలా ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క టైప్ ఆఫ్ డ్రింక్స్ ఉన్నాయి మనకి. ఓకే, లైక్ హర్బల్ డ్రింక్స్ ఇంట్లో కొంతమంది ఆయుర్వేదాలో చూసుకుంటే త్రిఫల చూర్ణం తాగుతారు, అశ్వగంధ టీ తాగుతారు, కొంతమంది జింజర్ వాటర్, గార్లిక్ వాటర్, ఇవన్నీ రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి I give you one of the best best teas to drink.
Oh
Okay, weight loss అయ్యి మార్నింగ్ లేవగానే చక్కగా హెల్దీగా ఉండాలి, ఇవన్నీ చేయాలి, మీరు తిన్నది అరగాలి, మార్నింగ్ యాక్టివ్గా అంటే చిన్నపిల్లల్లాగా వాళ్ళు ఎలా లేస్తారు టక్ మన మంచం మీద నుంచి లేగానే just jump out of the bed, అలా చేయాలి అనుకున్న వాళ్ళకి one very good tea option ఏంటంటే మీరు ఏం చేస్తారంటే ఒక one fifty M L of water తీసుకోండి.
okay
ఆ వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ వాటర్లో మీరు వేయాల్సిన ఫస్ట్ ఇన్ ఇంగ్రీడియంట్ సోంపు ఉంటుంది కదా, ఫెనల్ సీడ్స్ అంటాం, ఆ సోంపుని వేసేయండి.
అవును
ఫెనల్ సీడ్స్ ఎందుకు పనిచేస్తాయి అంటే మన నోట్లో సలైవా ఏదైతే ఉంటుందో దాన్ని మన నోట్లో ఇప్పుడు మనం ఏమి తిన్నా మనం నవిలినప్పుడు మన సలైవా ఏం చేస్తుంది, మన బాడీలోకి వెళ్ళినప్పుడు అరగడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది కదా. సో అందుకని మార్నింగ్ ఫస్ట్ వాటర్ తాగినప్పుడు కూడా నోట్లో నీళ్ళు పోసుకొని దాన్ని పుక్కలించి మింగడం ఒకటనమాట. అయ్యా, this is one of the tips. ఏంటంటే మార్నింగ్ వాటర్ తాగే వాళ్ళు ఏం చేస్తారంటే మేము మార్నింగ్ రెండు లీటర్లు వాటర్ తాగుతున్నామండి అని చెప్తారు కదా.
అవును.
ఆ వాటర్ తాగే వాళ్ళు ఎలా చేస్తారంటే రెండు బాటిల్స్ పెట్టుకుని డగడగడగ ఐదు నిమిషాలు ఫినిష్ చేసి
My next question is that like I'm about to ask like water కూడా ఎలా తీసుకోవాలి అని.
yeah, so we'll cover it here.
Okay ma'am.
So water తాగే వాళ్ళు ఏంటంటే వాటర్ని ఎలా తాగుతారు, అట్లీస్ట్ మార్నింగ్ తాగే నీళ్ళని ఏం చేస్తారంటే ఏం చేస్తుంది మార్నింగ్ మనం నైట్ తిని పడుకున్నాక మార్నింగ్కి నైట్కి మధ్యలో your body is in a dehydrated state, మీరు ఏం తినరు, వాటర్ ఏం తాగరు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ డీహైడ్రేషన్ నుంచి బయటకు పడాలి అంటే ఫస్ట్ మీరు తాగాల్సింది వాటర్.
ఓకే అవును
ఫస్ట్ టీ తాగుతారు కొంతమంది, బెడ్ టీ, బెడ్ కాఫీ, ఇవి కాకుండా బెడ్ వాటర్ తాగండి ఫస్ట్ థింగ్.
అవును.
ఆ వాటర్ని కూడా ఎలా అంటే ఫస్ట్ నోరు పుక్కలించుకొని ఊసేసిన తర్వాత వాటర్ నోట్లో వేసుకొని అట్లీస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ వాటర్ని నోట్లో ఉంచండి.
ఓకే
హోల్డ్ చేసి పెట్టినప్పుడు మీకు సలైవాతో పాటు మిక్స్ అయ్యి వెళ్తేనే మీకు వాటర్ కూడా ఒకసారి ఇండైజెషన్ అవుతుంది. వాటర్ తాగిన తర్వాత మనకి వామిటింగ్ అయిపోతుంది.
వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, అవును.
అవన్నీ రాకుండా ఉండాలి అంటే hold water five to three to five seconds hold చేసి ఒక్కసారి బాగా పుక్కలిచ్చినట్టు చేసి మింగడం, పుక్కలించినట్టు చేసి మింగడం.
ఓకే ఓకే సో that ఆ వాటర్ నార్మల్ వాటర్ ఉండాలా లేకపోతే warm water, lukewarm water అలా ఏమైనా ఎలా తీసుకోగలుగుతాం?
ఇలా మీ ఇష్టం, Normal room temperature water.
Okay.
మామూలుగా ఏంటంటే మనం అతి చల్లగా అతి వేడిగా తీసుకోవడానికి లేదు. మన బాడీ బ్లడ్ ఏ టెంపరేచర్ ఉంటుంది, మనకి ఎప్పుడైనా మనకి ఏదైనా కట్ అయినప్పుడు వామ్ బ్లడ్ వస్తుంది కదా, ఆ టెంపరేచర్ మాత్రమే మనకు బాడీలో, లేదంటే గోరువెచ్చటివి గోరువెచ్చటివి అలా.
అవును అవును. ఓకే
Same thing is applicable for మీరు ఎప్పుడైనా హెల్త్ జ్యూసెస్, హెల్దీ డ్రింక్స్ తాగినప్పుడు కూడా ఇదే ప్రొసీజర్ ఫాలో అవ్వండి.
ఓకే.
బాగా పనిచేయాలి, ఏదైనా రెమెడీ ఎఫెక్టివ్గా పనిచేయాలంటే మీరు చేయాల్సింది ఇది. ఇప్పుడు నేను చెప్పే ఈ టీ ఏం చేస్తారంటే ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో ఒక వన్ ఇంచ్ ఆఫ్ జింజర్ వేసి, అందులో సోంపు ఉంటుంది కదా, ఆ సోంపు ఒకటి వేసి, జింజర్ అరుగుదలకి కూడా పనిచేస్తుంది బాగా, ఈ ఫెనల్ సోంపు కూడా డైజెషన్కి పనిచేస్తుంది.
అవును అవును డైజెషన్
ఓకే, ఈ రెండు వేసేసి ఇందులో మీరు ఇంకా వేయాల్సింది ఏంటంటే ఇలాచి, యాలకులతోటి ఉన్న బెనిఫిట్స్ ఎంత బెనిఫిట్స్ ఉన్నాయంటే మనం యాలకును ఒక చిన్న యాలకులాగే చూస్తాం. It enhances good
కొంతమందికి నచ్చదు కూడా యాలకులు అంటే కనుక అని అంటారు.
లేదు, యాలకు ఒక యాలకు కానీ రెండు యాలకులు కానీ అందులోపల ఉన్న చిన్న చిన్న గింజలు ఉంటాయి కదా, అవి వేసేసి యాలకులు ఏం చేస్తాయంటే చక్కగా మీ బాడీని హైడ్రేటెడ్గా ఉంచుతాయి అన్నమాట. మీకు కడుపులో ఉన్న యాసిడిటీస్ అవన్నీ రాకుండా మీ అరుగుదలని బాగా ప్రమోట్ చేసే అదొక రిఫ్రెష్మెంట్ లాగా కూడా ఉంటుంది యాలకుల వాసన ఇవంతా.
ఓకే
ఇవన్నీ వేసి చక్కగా మరగబెట్టేసేయండి. అది ఏం చేస్తారంటే ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ని హాఫ్ అవ్వేలాగా, అది కషాయం.
okay
ఆయుర్వేదాలో ఇవన్నీ కషాయాలు అంటారనమాట. ఓకే, కషాయం తాగేసి అదేం చేస్తారంటే రెడ్యూస్ అయిపోగానే హాఫ్కి రెడ్యూస్ అయిన తర్వాత కొంచెం దింపే ముందు కొంచెం పుదీనా ఒక ఫోర్ Five స్టార్స్ అలా పుదీనా అందులో వేసేసి దీన్ని వడకట్టి చక్కగా పడుకునే ముందు మంచి హ్యాపీగా ఫ్యామిలీ మొత్తం కూడా తాగొచ్చు.
okay.
ఎందుకంటే దీంతో వెయిట్ లాసే కాదు, రకరకాల బెనిఫిట్స్. మీ స్కిన్ని బాగా హైడ్రేటెడ్గా ఉంచుతుంది, మిమ్మల్ని యాక్టివ్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది, మీకు ఏదైనా గ్యాస్ బ్లోటింగ్ అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇది రెడ్యూస్ చేస్తుంది. So this is one of the beautiful benefits and one of the best very cheap ingredient.
So multiple benefits ఉంటాయి దీనికి.
ఏమి
Only three ingredients, ginger, యాలకులు అండ్ సోంపు, అంతే, పుదీనా అట్ లాస్ట్.
ఎస్, అండ్ పుదీనా లాస్ట్లో వేసేయడం. ఇందులో మీకు కావాలి అనుకు నేను I don't suggest any sweeteners in it. మీకు ఇంకా కొంతమంది అమ్మ స్వీట్ లేకపోతే తాగలేము అని just you can add little bit of honey, but అది కూడా నేను సజెస్ట్ చేయను యాక్చువల్గా.
తాగలేము, అవును. Honey. Okay
Okay, so this is one of the very very simple remedies. Try చేయండి రెగ్యులర్గా, Try చేసి really it works wonders.
okay.
You can write your feedbacks also.
Wow.